వ్యాలంటైన్స్ డే రోజున అందరి ముందు ప్రేమ్కి ముద్దు పెట్టిన చామంతి, అది చూసిన కోపంలో గుణ, నిష. అసలు ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిట్టి చామంతికి రెండు గులాబీ పువ్వులు తీసుకొచ్చి తీసుకో తీసుకో అని అంటుంది. అప్పుడు చామంతి ఎందుకో చెప్పు అనగానే నువ్వైతే ముందు తీసుకో చెప్తాను అని అంటుంది. అప్పుడు చామంతి ఒక రోజ్ ఫ్లవర్ తన చేతికి తీసుకోగానే హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చామంతికి రోబో చిట్టి అయితే చెప్తుంది. అక్కడ దగ్గరలో ఉన్న ప్రేమ్ కూడా ఆ విషయం వినగానే షాక్ అవుతాడు. ఇక చామంతి ప్రేమ్ అయితే ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. ప్రేమ్ అప్పుడు బయటికి చామంతిని తీసుకువెళ్ళి I love you చెప్పిన విషయం గుర్తుకు తీసుకొచ్చుకుంటూ ఉంటాడు. చామంతి కూడా అవే జ్ఞాపకాలు గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. రోబో చిట్టి వాళ్ళిద్దరూ అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉండటంతో వర్కౌట్ అవుతున్నట్టుంది. చెప్పే చామ్, I love you అని చెప్పేసే అని చిట్టి తొందర పెడుతూ ఉంటాడు. చిట్టి చెప్పేసే పర్వాలేదు అని చామంతిని అనగానే చామంతి కోపంగా నువ్వేమైనా నా లవ్వరవా, నేను నీకు I love you చెప్పటానికి అని అంటూ ఉంటుంది. అప్పుడు చిట్టి కాదమ్మా, నేను నేను లవ్ చేయడానికి రాలేదు, నీ చేత లవ్ చేయించడానికి వచ్చాను అని చెప్తూ ఉంటుంది. అప్పుడు చామంతి ఏమంటున్నావు చిట్టి అనగానే అప్పుడు చిట్టి ఎస్, దేవుడు నన్ను భూమి మీదకి పంపించడానికి రీజన్ ఏంటో తెలిసింది, నేను వ్యాలంటైన్ని, ఆ దేవుడు నన్ను ప్రేమికుల్ని కలపటానికే ఈ భూమి మీదకి పంపించాడు అని చిట్టి చెప్తూ ఉంటుంది. అప్పుడు చిట్టి నేనే వ్యాలంటైన్ని అనగానే చామంతి నువ్వు వ్యాలంటైన్వా అని అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి గుణ నిషా వస్తూ గుణ క్లాప్స్ కొట్టుకుంటూ వస్తాడు, సూపర్ చిట్టి అనుకుంటా. అప్పుడు చిట్టి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేనేదో వీళ్ళిద్దరిని కలుపుదాం అనుకుంటే మధ్యలో ఈ వెదవచ్చాడేంటి అని చిట్టి మనసులో గొనుక్కుంటూ ఉంటుంది. అప్పుడు గుణ నిజంగా చిట్టి నువ్వు చెప్పింది కరెక్ట్ అని అంటూ ఉంటాడు. నిజంగా నువ్వు వ్యాలంటైన్వే, నువ్వు నన్ను చామంతిని కలపటానికే వచ్చావు అని గుణ అంటూ ఉంటాడు. నేనే చామంతికి ట్రూ లవ్వర్ని అని గుణ చెప్తూ ఉంటాడు. కదా చామంతి, నేను నిన్ను ఎంతగా ప్రేమించానో నేను నీకు చెప్పాను కదా, నా ప్రేమని ఒప్పుకొని ఎస్ చెప్పావు కదా నాకు. గుణ చెప్పు చామంతి అని అంటూ ఉంటాడు. అప్పుడు చిట్టి అడిగితే చెప్పరేమో, ప్రేమ ఉంటే చెప్తారేమో అని అంటూ ఉంటుంది రోబో. అప్పుడు గుణ ఆడపిల్లకి సిగ్గుంటుందిలేరా చిట్టి. గుణ చామంతి వైపు చూస్తూ ఎవరికీ చెప్పలేదు కదా ఇంతవరకు I love you, నాకు చెప్తుందిలే అయితే అని అంటూ ఉంటాడు. అలా అని తన చేతిలో రో రోబో చిట్టి ఇచ్చిన గులాబీ పువ్వునైతే బలవంతంగా లాక్కుంటాడు. అలా లాక్కోవడంతో చామంతికి ముళ్ళు గుచ్చుకుంటుంది. అలా చామంతి బాధపడుతున్నా కూడా గుణ ఏం పట్టించుకోకుండా హ్యాపీ వ్యాలంటైన్స్ డే చామంతి అని చెప్తూ ఉంటాడు. రోజ్ ఫ్లవరు చామంతికి ఇస్తూ తీసుకో చూస్తావేంటి, తీసుకో తీసుకో అని బలవంతం అయితే చేస్తూ ఉంటాడు. అప్పుడు చిట్టి ప్రేమంటే ప్రేమించిన అమ్మాయిని సాధించుకోవడం, వేరే వాళ్ళు ప్రేమించిన అమ్మాయిని లాగేసుకోవడం కాదు అని గుణాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటుంది చిట్టి. చిట్టి నాన్ సెన్స్ అని అనగానే గుణ ఏంట్రా చిట్టి వాగుతున్నావు అని అంటూ ఉంటుంది.
ఇక చిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ బలవంతపు ప్రేమలో ప్రేమ ఉండదు అని అంటున్నాను అని అనుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా చిట్టి వెళ్ళిపోగానే గుణ, మరబొమ్మకేం తెలుస్తుందిలే నా ప్రేమ, నా చామంతికే తెలుస్తుంది నాకు తన మీద ఎంత ప్రేమ ఉందని. గుణ చామంతికి ఫ్లవర్ ఇచ్చినట్టే ఇచ్చి అతను ఒక చేత్తో పట్టుకుంటే రెండు చేతులు ఆ ఫ్లవర్కి పట్టించి చేతులు నలుపుతూ ఉంటాడు. చామంతి గుణ వదలమంటున్నానా అని తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. అప్పుడు గుణ మాత్రం వదలకుండా పట్టుకున్నది వదలటానికి కాదు అని అంటూ ఉంటాడు. చామంతి, నీ చేతులు ఎంత కోమలంగా ఉన్నాయో, పనులు చేస్తే నీ చేతులు కందిపోతాయమ్మా. మన పెళ్ళయ్యి మన ఇంటికి వచ్చాక నువ్వు ఏ పని చేయాల్సిన అవసరం ఉండదు నీకు. నిన్ను ఏ పని నేను చెయ్యనివ్వను, కేవలం నన్ను చూసుకుంటే చాలు అని గుణ చెప్తూ ఉంటాడు చామంతికి. గుణ పళ్ళికిలించుకుంటూ నువ్వు నా ఆలన పాలన నా ముచ్చట్లు తీరిస్తే చాలు అని అంటూ ఉంటాడు. ఇక చామంతి ఎంత ఇబ్బంది పడుతున్నా తన చేతులైతే అలాగే గట్టిగా పట్టుకొని గుణ అలాగే ఉంటాడు. అంతలో రమాదేవి డోర్ తీసుకొని తన రూమ్ నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అరుణ్ రోజా అన్న మాటలైతే గుర్తుకు తీసుకొచ్చుకొని మీ దగ్గరే హారాన్ని దాచిపెట్టుకొని నన్ను దొంగం చేయాలని చూస్తారా అని అనుకుంటూ ఉంటుంది. అమ్మ అనే మమకారం కూడా లేకుండా భారీ మాటలే నమ్ముతావురా అని అది తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఎక్కడో అక్కడ దొరుకుతారు నిన్ను వదలనే అని రోజాని పగగా కోపంగా తన మీద ఆలోచి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇంతలో రమాదేవి గుణాన్ని చూసి గుణాన్ని కేక వేస్తుంది. ఇక అలా గుణ చామంతి దగ్గరికి రమాదేవి రాగానే, నమస్తే రమాదేవి గారు, ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, చామంతిని బయటికి తీసుకెళ్దామని వచ్చాను. అప్పుడు రమాదేవి ఓకే గో హెడ్ గుణ అంటుంది. అప్పుడు గుణ thanks అండి, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని రమాదేవి అడగగానే అప్పుడు గుణ ఎక్కడికో కాదండి, మా కాలేజీకే. మా కాలేజీలో వ్యాలంటైన్స్ డే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు, అందుకని మా కాలేజీకి తీసుకెళ్తున్నాను అంటాడు. వెళ్దామా చామంతి అని అడుగుతూ ఉంటాడు. చామంతి నేను రాను అని చెప్తూ ఉంటుంది. రమాదేవి కోపంగా ఏ ఎందుకెళ్ళవు ఎందుకెళ్ళవు అని రమాదేవి అని అడుగుతూ ఉంటే చామంతి ఇంట్లో చాలా పనులున్నాయి అమ్మగారు అని చెప్తే ఇంట్లో పెద్ద పని మనిషి ఉందిగా అని రమాదేవి గుడ్లు ఉరుముతూ ఉంటుంది. వెళ్ళమన్నాను కదా అని. అలా చూస్తావేంటి వెళ్ళు అని మరోసారి గదుముతుంది రమాదేవి. అలాంటి వాటికి నేను రాను అని సమాధానం అయితే చామంతి చెప్తుంది. అప్పుడు గుణ అది కాదు చామంతి, వస్తుంది నాతోనే కదా, ఈవెంట్ చాలా బాగుంటుంది అని నచ్చజెప్తూ ఉంటాడు. మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు, నీకు కూడా నచ్చుతుంది అంటాడు. నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రా అనగానే చామంతి నేను చెప్తున్నాను కదా నాకు ఇష్టం లేదు రానని. అప్పుడు రమాదేవి ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు, నువ్వు గుణాన్ని పెళ్లి చేసుకుంటానని ప్రమాణం చేశావు గుర్తుందా? ఇలా పార్టీలకు వెళ్తానని అయితే నేను ప్రమాణం చేయలేదు కదా అమ్మగారు అని చామంతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు రమాదేవి కోపంగా ఏ అంటుంది. నీ అతి తెలివితేటల్ని నా దగ్గర చూపించకు అని రమాదేవి అయితే కోప్పడుతూ ఉంటుంది. అసలు పెళ్ళంటే ఏంటే, సంసారము ఉంటుంది, సరదాగా బయటికి వెళ్ళటము ఉంటుంది, కాబోయే భర్త ముచ్చట్లు కూడా తీర్చాలి కదా, ఇక పిచ్చి వేషాలు వేయకుండా వెళ్ళు అంటుంది.
నువ్విచ్చిన మాటకి ఇవన్నీ వర్తిస్తాయి చామంతి, ఇక బయలుదేరు అంటుంది. పిలుస్తుంది నీ వుడ్బీయే కదా, ఇంక నువ్వు మాట్లాడకుండా వెళ్ళొచ్చు అంటుంది. ఇక గుణ రెడీ అయ్యి రా చామంతి అని అంటూ ఉంటాడు. చామంతి చేసేదేమీ లేకైతే బాధపడుతూ బయలుదేరుతుంది రెడీ అవ్వటానికి. అలా వెళ్ళిపోగానే రమాదేవి దాన్ని బ బతిమలాడతావేంటి గుణ, దాని పిలక మన చేతిలో ఉంది, బెదిరించి తీసుకెళ్ళక ఏంటి దాన్ని బతిమలాడేది అనగానే గుణ ప్రతిసారి బెదిరించటం ఎందుకులే అని అట్లా అడిగాను అని చెప్తూ ఉంటాడు. దాని దగ్గర సాఫ్ట్గా ఉంటే కుదరదు గుణ అని రమాదేవి అయితే చెప్తూ ఉంటుంది. గుణ మనసులో నవ్వుకుంటూ నేను సాఫ్టా అని అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే రూమ్లో మిర్రర్ ముందు నుంచొని బాధపడుతూ ఉంటే నిషా వస్తుంది రూమ్లోకి. నిషా ప్రేమను చూడగానే ఫుల్ ఇరిటేషన్లో ఉన్నట్టున్నాడు, ఎలా బుజ్జగించి తీసుకెళ్ళాలి అని ఆలోచన చేస్తూ ఉంటుంది. వెనక నుంచి వచ్చి ప్రేమ్ని హగ్ చేసుకొని హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్తుంది. ప్రేమ్ చాలా చిరాగ్గా వదులు నిషా అని ఎంత అంటున్నా నిషా మాత్రం వదలదు. అప్పుడు నిషా సంవత్సరానికి ఒక్కరోజు వచ్చే ప్రేమికుల రోజును కూడా నా ప్రేమని ఒప్పుకోవా అని ప్రేమ్ను అడుగుతూ ఉంటుంది. ప్రేమ్ నిషాని ఒక్క విదిలింపు విదిలిస్తాడు. అప్పుడు నిషా what Prem అని ఉంటుంది. అప్పుడు నిషా నీకు అసలు రొమాంటిక్ సెన్సే లేదు అనగానే ప్రేమ్ అవును లేదు అంటాడు. ఇప్పుడు తెలిసింది కదా నా గురించి, వెళ్ళు అని ప్రేమ్ కోపంగా చిరాగ్గా అన్నా కూడా నిషా మాత్రం అక్కడి నుంచి వెళ్లకుండా మన పెళ్ళయ్యాక నేర్పిస్తానులే అని ప్రేమ్కి చెప్తూ ఉంటుంది. కాబోయే పెళ్ళాం దగ్గర ఈ చిర్రుబుర్రులు ఏంటమ్మా అని నిషా అడగగానే కాబోయే కానీ కాలేదు కదా అని ప్రేమ్ చిరాగ్గా అంటూ ఉంటాడు. ప్రేమ్ నాకు అసలే చిరాగ్గా ఉంటే ఇంకా చిరాకు తెప్పించడానికి తగలడ్డావా అని అంటూ ఉంటాడు. అప్పుడు నిషా మాత్రం అలా అంటావా అలా అంటావేంటి ప్రేమ్, నువ్వు అలా అనటం నాకు నచ్చలేదు అని అంటుంది. అప్పుడు ప్రేమ్ నచ్చలేదు కదా అయితే ఇక్కడి నుంచి త్వరగా బయలుదేరు అంటాడు. నిషా ప్రేమ్ని ఇలా అడుగుతూ ఉంటుంది, ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, నీకు ఇష్టమైంది ఏదైనా అడుగు, నేను కాదనకుండా ఇచ్చేస్తాను అనగానే ప్రేమ్ నాకేమీ వద్దు అంటాడు. నువ్వు ఇక్కడి నుంచి నన్ను ఇరిటేట్ చేయకుండా ఎంత త్వరగా వెళ్ళిపోతే అదే నువ్వు నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అంటూ ఉంటాడు ప్రేమ్. ఆ చామంతి చూడు గుణాతో ఈవెంట్కి వెళ్ళటానికి చక్కగా రెడీ అవుతుంది, నువ్వేమో నాతో రమ్మంటే రానంటున్నావు. అది విన్న ప్రేమ్ షాకింగ్గా వెళ్తుందా చామంతి అని అడుగుతూ ఉంటాడు. దానికి నీ మీద లేంది నీకు దాని మీద ఎందుకు అని నిషా అడుగుతూ ఉంటుంది. అది గుణాతో ఎంజాయ్ చేయటానికి వెళ్తుంటే నువ్వేమో ఈ నాలుగు గోడల మధ్య ఉండి కుమిలిపోతున్నావు. సరే నువ్వు ఎంత చెప్పినా రానంటున్నావు కదా, సరే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అనగానే ప్రేమ్ చామంతి వస్తుందని చెప్పేసరికి మనసు మార్చుకొని సరే నేను కూడా వస్తాను, వెళ్దాం మనిద్దరం కూడా జాలీగా అని అప్పటికప్పుడే మళ్ళీ మాట మార్చేసి చెప్తూ ఉంటాడు నిషాకి. అప్పుడు నిషా ఇలాగే మూవ్ ఆన్ అవ్వాలి, చామంతిని చెప్పుతో కొట్టినట్టు చేయాలి అని అయితే ప్రేమ్కి చెప్తూ ఉంటుంది. ఇక నలుగురు కలిసి అయితే కారులో వ్యాలంటైన్స్ డేకి బయలుదేరుతారు. అప్పుడు గుణ ఇలా అంటూ ఉంటాడు, నిషాకి మీకు నిషా అంటే ఎంత ప్రేమో చామంతికి నేనంటే ఎంత ప్రేమో మీరు మాతో రావటం వల్లే తెలుస్తుంది అనే గుణ అంటూ ఉంటాడు. అప్పుడు చామంతి మీరు ఎలాంటి వారని సమాధానం చెప్పటానికి కాదు మీరు అమ్మగారిని పర్మిషన్ అడిగింది అని చెప్తూ ఉంటుంది. అప్పుడు నిషా ఇది ప్రేమ్కి లీక్ చేయాలనే చేసిందా అని లోపల అనుకుంటూ ఉంటుంది. అప్పుడు గుణ ఇరికిస్తున్నట్టు ఉంది అని మాట మార్చేసి పెద్దవాళ్ళని అడిగి తీసుకురావటం మర్యాద చామంతి అని నవ్వుకుంటూ చెప్తూ ఉంటాడు. నీకు కూడా నాతో రావటం ఇష్టమేగా అని ఏమీ తెలియనట్టుగా అంటూ ఉంటాడు. కారులో అలా వెళ్తున్నప్పుడు నిషా అయితే మన ప్రేమికుల రోజు సాంగ్స్ పెడతానని చెప్పి ప్రేమ సాంగ్స్ అన్నీ పెడుతూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం చాలా ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఇక గుణ ఏమో వెనక సీట్లో చామంతి గుణ కూర్చొని ఉంటారు. చామంతిని ఎలా ఇబ్బంది పెట్టాలా అని అయితే చూస్తూ ఉంటాడు గుణ. చామంతి చెయ్యి పట్టుకొని గుణ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కారు అద్దంలో నుంచి చామంతి ఫేసు కనపడటంతో చామంతి ఫేసులో ఉన్న చిరాకునైతే ప్రేమ్ గమనిస్తూ ఉంటాడు. గుణ మీద ఉన్న చిరాకునైతే ఆ పాటల మీద చూపించి ఏం పాట ఇది అని నిషాని అరుస్తూ ఉంటాడు ప్రేమ్. అలా అని ఆ పాటని ఆఫ్ చేసేస్తాడు. గుణ చామంతి చెయ్యి పట్టుకొని ఇబ్బంది పెడుతుంటే అది చూసి అద్దంలో చామంతి బాగా ఇబ్బంది పడిపోతుందని చెప్పి ప్రేమ్ కావాలనే స్పీడ్ బ్రేకర్ వేసి గుణ ముందుకు పడేలాగా చేస్తాడు. అప్పుడు గుణ ముక్కు పగులుతుంది. ఏంటి ఇలా సడన్ బ్రేకులు వేస్తున్నావు అని ప్రేమ్ను అడుగు అడుగుతూ ఉంటే అప్పుడు ప్రేమ్ స్పీడ్ బ్రేకర్లు అయ్యా అని అంటూ ఉంటాడు. హ్యాండిల్ పట్టుకొని ఆ పక్కనే చక్కగా కూర్చో, పడిపోకుండా ఉంటావు అని ప్రేమ్ అయితే అంటూ ఉంటాడు. ఇది కారు, నీ రోడ్డు కాదు, నీ ఇష్టానికి నువ్వు ఎలా పడితే అలా వెళ్ళడానికి. అప్పుడు నిషా కూల్ ప్రేమ్ అని అంటూ ఉంటుంది. గుణ మళ్ళీ చామంతి చేయి పట్టుకొని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అది ప్రేమ్ మిర్రర్లో చూస్తూ చాలా ఇరిటేషన్గా ఫీల్ అవుతూ ఉంటాడు. చామంతి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. మళ్ళీ సడన్ బ్రేక్ వేయడంతో నిషా అన్ను గుణ ఇద్దరూ కూడా ముందుకి ముక్కులు గుద్దుకుంటూ ఉంటారు. అప్పుడు గుణ ఏంటి సార్ సడన్ సడన్గా ఈ బ్రేకులు వేయడం అని అంటూ ఉంటాడు. నా ముక్కు పగిలిపోయింది అని గుణ అనగానే అప్పుడు ప్రేమ్ స్పీడ్ బ్రేకర్ రా, నీకు చెప్పాను కదా చక్కగా కూర్చోమని, లేకపోతే ఇలాగే అన్నీ పగులుతాయి అని మళ్ళీ కారు స్టార్ట్ చేస్తాడు ప్రేమ్. అప్పుడు గుణ సార్ మీరు స్పీడ్ బ్రేకర్ వస్తేనే మీరు బ్రేక్ వేసినట్టు లేదు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ప్రేమ్ పోనీ నువ్వు ముందుకొచ్చి తోలు, నేను వెనక్కి కూర్చుంటాను అంటాడు. అప్పుడు గుణ వద్దులే మీరే నడపండి అని అంటూ ఉంటాడు. అప్పుడు గుణ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నువ్వు కావాలనే బ్రేక్ వేస్తున్నావు కదా, ఈసారి దాన్ని గట్టిగా పట్టుకుంటాను, ఏం చేస్తావో చూస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు కుళ్ళుకొని కుళ్ళుకొని ఏడవాలరా దాన్ని చూసి అని గుణ అయితే మనసులోనే తను చేసే పనిని ఊహించుకొని ఆనందపడుతూ ఉంటాడు. మళ్ళీ గుణ చామంతి దగ్గరికి వెళ్ళి తన భుజానికి రాసుకొని పూసుకొని మాట్లాడుతూ ఉంటాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం చామంతి అని. ఆ చామంతి చాలా ఇబ్బందిగా మీరు ఇది దూరం నుంచి కూడా చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ప్రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.